సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థించుకున్నారా? కనీసం రెండు మూడు అధ్యాయాలైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? తమ్ముడు మిమ్మల్నే ప్రార్థించుకున్నారా? అవును. నిన్నటి దినం పునరుద్ధానపు ఆరాధనకు వెళ్ళొచ్చారా? ఏ వాక్యం ద్వారా దేవుడు దైవజనులను బలపరిచి మీతో మాట్లాడారు? వాక్యాన్ని ఈ వారమంతా ధ్యానిస్తూ ఆ వాక్యపు వెలుగులో బ్రతికే కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రత్యేకంగా మన ఇమాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరం నుండి నాలుగు ఆరాధనలు దివ్యమైన వర్తమానాలు పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించారు. ఫస్ట్ సెషన్లో రాబో తరాన్ని దేవుని కొరకు ఎలా సిద్ధపరచాలి, మన పిల్లల్ని ఎలా పెంచాలి, అది ఏబిసిడీలు పిల్లలకు చక్కగా నేర్పుతున్నారా అని టైటిల్ చూసుంటారు కదా. ఆ వర్తమానం యొక్క మూలాంశం రాబో తరాన్ని ప్రభు కొరకు ఎలా సిద్ధపరచాలి. తప్పకుండా వినండి, అనేకులకు షేర్ చేయండి. సెకండ్ సెషన్లో స్థిరబుద్ధి, చంచల బుద్ధి. స్థిరబుద్ధి ఒక వ్యక్తిని ఎలా ఆశీర్వదిస్తుందో, చంచల బుద్ధి ఒక వ్యక్తిని ఎలా పతనం చేస్తుందో దేవుడు వర్తమానం ద్వారా మాట్లాడారు. అలాగే థర్డ్ సర్వీస్, అలాగే ఈవినింగ్ సర్వీస్ దైవ సేవకురాల ద్వారా మాట్లాడారు. తప్పకుండా వినండి, ఆశీర్వదించబడండి. ప్రాముఖ్యంగా రాగల దినాల్లో సంగారెడ్డిలో మీటింగ్స్ ఉన్నాయి, ప్రార్థించండి. మీరు ఎరిగిన వాళ్ళందరికీ సంగారెడ్డి మీటింగ్స్ గురించి షేర్ చేయండి, ప్రార్థించండి. అనేకులు ఆ స్థలానికి వచ్చి దేవుని వాక్యం చేత పట్టబడినట్లుగా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని మనవి చేస్తూ మంచిది. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఓ దివ్యమైన వర్తమానం. సహాయం దొరకదు, నిస్సహాయుడను, నాకు సహాయం చేసే మార్గాలన్నీ మూసుకుపోయాయి అని అనుకునే పరిస్థితుల్లో, అనే స్థలాల్లో కూడా, సహాయం దొరకదు అని అనుకునే స్థితిగతుల్లో కూడా ఆశ్చర్యకరమైన సహాయాన్ని పంపగలిగిన దేవుడు నీవు ఆరాధించే దేవుడు. ఎవరో ఒక తమ్ముడు ఒక చిన్న వీడియో నాకు పంపించారు, చూడండి ఒకసారి.
Elevador. Eu tô com um pouquinho de medo, mas eu sei que o Senhor cuida de mim. Amém.
ఆ చిన్న బిడ్డ లిఫ్ట్లో ఇరుక్కుపోయాడు. మరి లిఫ్ట్ ఆగిపోయిందో ఏం జరిగిందో తెలియదు. ఆ చిన్న బిడ్డకు తల్లిదండ్రులు ఏమి నేర్పారో తెలుసా? సహాయం దొరకదన్న చోట దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే ఆశ్చర్యకరమైన సహాయం దేవుడు పంపిస్తాడయ్యా. ఆ చిన్న బిడ్డకు తల్లిదండ్రులు ప్రార్థన ఎలా నేర్పారో, అసలు అలాంటి స్థితిగతుల్లో ప్రార్థన చేయాలి అన్న ఆలోచన ఆ చిన్న బిడ్డకు పుట్టడం చూడండి. లిఫ్ట్లో ఇరుక్కుపోయి ఉన్న చోటే అలా కూర్చుండిపోయి ప్రార్థన చేస్తాడు. యేసయ్యా, నాకు చాలా భయంగా ఉందయ్యా, నేను చాలా ఇబ్బందుల మధ్యలో ఉన్నానయ్యా, ఈ లిఫ్ట్లో ఇరుక్కుపోయానయ్యా, ఏం చేయాలో నాకు తెలియట్లేదయ్యా, సహాయం పంపించవా, యేసు నామంలో అడుగుచున్నాను, ఆమెన్. చూసారా, ముగింపులో ఆమెన్ అన్నాడు. ఆ చిన్న బిడ్డ నిస్సహాయ స్థితిలో ప్రార్థించాడు. తమ్ముడు, చెల్లి, ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో ఎలాంటి ఎక్కట్లలోనూ చిక్కుకున్నా, ఎలాంటి ఇబ్బందుల్లోనూ చిక్కుకున్నా, ఇక నాకు సహాయం దొరకదు, నాకు సహాయం రావటం దుర్లభం అనే కష్ట పరిస్థితుల్లో కూడా దేవుని సన్నిధిలో నువ్వు చేసే ప్రార్థన ఆశ్చర్యకరమైన సహాయాన్ని నీకు పంపగలుగుతుంది. ఆ ఇక్కట్ల మధ్యలో ఎవరి వైపు నువ్వు కన్నులెత్తగలవు? దావీదు అంటారు కదా, కొండల వైపు నేను కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? భూమి ఆకాశాలను సృజించిన దేవుడైన యెహోవా వలనే నాకు సహాయం కలుగుతుంది. కొండల్లాంటి మనుషులు నీకుండొచ్చు, మీకు తెలుసా? ఆపద ఎదురైనప్పుడు కొండల్లాంటి మనుషులు కూడా ముఖం చాటేస్తారు. నువ్వు దయనీయ స్థితిలో చిక్కుకున్నప్పుడు నావారు అని నువ్వు అనుకున్నవారు, నా ప్రాణానికి ప్రాణం అని అనుకున్నవారు కూడా నీ కష్టకాలంలో నీకు ముఖం చాటేస్తారు. నేను ప్రకటించే ఈ దేవుడు, నీవు నమ్ముకున్న ఈ యేసుక్రీస్తు వారు ఎవరో తెలుసా? ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు. ఆ చిన్న బిడ్డలాగా, తమ్ముడు ఏ ఇబ్బందిలో ఉన్నావు? ఆ బిడ్డ లిఫ్ట్లో ఇరుక్కుపోయాడు. నీవే సమస్యలో ఇరుక్కున్నావు? ఆర్థిక ఇబ్బందులు అనే సమస్యలో ఇరుక్కున్నావా? అప్పుల బాధ అనే సమస్యలో ఇరుక్కున్నావా? ఉద్యోగలేమి అనే సమస్యలో ఇరుక్కున్నావా?
కుటుంబ గౌరవం బజారు పాలై తలెత్తుకోలేని దయనీయ స్థితిలో తలదించుకొని బ్రతుకుతున్న ఇబ్బందుల్లో ఇక్కట్టుల్లో నువ్వు ఇరుక్కుపోయావా? ఏ సమస్యలో ఇరుక్కుపోయావు? ఆ చిన్న బిడ్డ దేవుని సన్నిధిలో ప్రార్థించినట్లుగా నువ్వు ఉన్న చోటే ఈ వాక్యం వింటుండగా ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రార్థన విని ఇరుకులో నుండి విశాలతకు దేవుడు నడిపిస్తాడు. సహాయం దొరకదు అని అనుకున్న చోట కూడా ఆశ్చర్యకరమైన సహాయాన్ని పంపుటకు దేవుడు శక్తి కలిగిన వాడు. పట్టణంలో ఉన్న ప్రజలకే ఆహారం దొరకలా, నువ్వు కెరీతు వాగు దగ్గరికి వెళ్ళు, కాకోలంతో నిన్ను పోషిస్తా అని దేవుడంటే విచిత్రం చూడండి. అయ్యా, పట్టణంలో ఉన్నవారికి ఆహారం దొరక అల్లాడిపోతున్నారు, రాజు సైతం ముద్దన్నం దొరక అల్లాడిపోతున్నాడు, రాజభవనంలోనే ఆహారపు కొరత, పశువులకు మేత లేదు. అలాంటిది కెరీతు వాగు దగ్గరికి వెళ్తే నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది అని అనలా. దేవుని మాట పట్టుకొని కెరీతు వాగు దగ్గరికి వెళ్ళాడు. సహాయం దొరకదు అని అనుకున్న స్థలాలలో సహాయం పంపించాడు. ఎవరి ద్వారా సహాయం దొరకదు అనుకుంటామో వారి ద్వారానే ఆశ్చర్యకరమైన సహాయాన్ని నేనంట. కాకులు ఎప్పుడైనా ఎదుటోడికి పెట్టడం చూసారా? దానికి ఉండే బుద్ధి స్వప్నాతి బుద్ధి, చేతిలో ఉన్నది లాక్కొని వెళ్ళిపోయే బుద్ధి కాకిది. అలాంటి కాకుల ద్వారా దేవుడు సహాయం పంపారు. దాని అర్థం ఏంటో తెలుసా? ఈ వైపు నుంచి నాకు సహాయం రాదు అని ఎప్పుడైతే అనుకుంటావో ఆ దిక్కు నుండే ఏది దుర్లభం, ఏది అసాధ్యం అనుకుంటావో ఆ దిక్కు నుండే ఆశ్చర్యకరమైన సహాయాన్ని పంపగలుగుతాడు. ఆ చిన్న బిడ్డలాగా, చంటి బిడ్డలాగా దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు. చంటి బిడ్డ చంటి బిడ్డ అని ఎందుకంటున్నానో తెలుసా? చంటి బిడ్డ ఎప్పుడు ఇతరుల మీద ఆధారపడతాడు. ప్రార్థించడం అంటే దేవుని మీద ఆధారపడటమే. నీకు ఎన్ని బలాలున్నా, ఎన్ని జ్ఞానాలున్నా, ఎన్ని తెలివితేటలున్నా, ఎంత సామర్థ్యం ఉన్నా నువ్వు ప్రార్థిస్తున్నావు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? నీ సామర్థ్యాలన్నీ ఓ ప్రక్కన పెట్టి, దేవా నువ్వు సహాయం చేయకపోతే నా బలం ఎందుకు పనికొస్తుందయ్యా? నువ్వు సహాయం చేయకపోతే నా జ్ఞానం ఎందుకు పనికొస్తుందయ్యా? నువ్వు గెలిపిస్తేనే నేను గెలుస్తా, నా తలను పైకెత్తితేనే నా తల పైకెత్తబడుతుంది, నీవు రక్షిస్తేనే నేను రక్షించబడతా, నీవు నన్ను విజయోత్సవంతో ఊరేగిస్తేనే నేను విజయాన్ని పొందుకుంటా, నా విజయ రథసారథి, నా జయానికి మూలం సమస్తము నీవే అని ప్రార్థనాపరుడు దేవుని మీద ఆధారపడి చంటి బిడ్డలాగా ప్రార్థన చేస్తే సహాయం దొరకదు అనే స్థలంలో కూడా అద్భుత సహాయం పంపటానికి దేవుడి శక్తి కలిగిన వాడు. చూడండి, చంటి బిడ్డలను గురించి బైబిల్లో మూడు మాటలు మీకు గుర్తుకు తెస్తా.
కీర్తనల గ్రంథం ఎనిమిదవ కీర్తన రెండవ చరణం. శత్రువులను పగ తీర్చుకుని శత్రువులను పగ తీర్చుకుని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలముగా నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. విన్నారా? మాన్పివేయుటకై. ఏం మాన్పటానికి? శత్రువులను పగ తీర్చుకుని వారిని మాన్పివేయుటకై చంటి పిల్లల స్తోత్రముల మూలముగా నీవు ఒక దుర్గాన్ని స్థాపించి ఉన్నావు. తమ్ముడు, చెల్లి, ఈ మాట మీకు అర్థమైందా? స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, యేసయ్యా నీకు స్తుతి అని ఊరకు నోటితో స్తుతించడాన్ని బట్టి ఏమైనా జరిగిద్దా అని ఏమంటారు? మితిమీరిన తెలివితేటలు దేవుని దగ్గర ప్రదర్శించకుండా, నిజమే, ఇశ్రాయేలీల స్తుతుల మూలంగా యెరికో కోటగోడలు దేవుడు పడగొట్టాడు కదా. ఇక్కడే ఉంటాడు, స్తుతుల మూలంగా స్తుతుల మూలంగా దుర్గాన్ని స్థాపించి ఉన్నాడు అని అన్నాడు. చూసారా? చిన్న బిడ్డలాగా నేను మారిపోయి, అవును, నా ప్రభుని స్తుతిస్తే ఆ స్తుతే నా స్థితి మారుస్తుంది, ఆ స్తుతే నా చుట్టూత దుర్గాన్ని స్థాపిస్తుంది, ఆ స్తుతే నా ప్రయాణాల్లో కాపుదలిస్తుంది. శత్రువు చేతిలో నేను పడకుండా, విరోధుల చేతికి నేను పట్టబడకుండా ఆ స్తుతే నా చుట్టూత దుర్గం మారిపోద్దని విశ్వసించి చంటి బిడ్డలాగా దేవుని స్తుతించడం ప్రారంభించు. విన్నారా? ఆ స్తుతుల మూలంగా దేవుడు నీకు కాపుదల ఇస్తాడు. భక్తుడైన దావీదు అంటారు కదా, నేను ఎల్లప్పుడూ యెహోవాను స్తుతిస్తా. విచిత్రం, ఆ స్తుతే ఇరవై ఒక్క మార్లు సౌలు దావీదు మీద హత్యాయత్నం చేసిన ఆ స్తుతే దావీదు చుట్టూత దుర్గంగా ఉండి దావీదును తప్పిస్తూ ఉన్నాడు. దావీదు నిరంతరము స్తుతించేవాడు కదా. అంటాడు కీర్తనలో ఒక అద్భుతమైన మాట అంటాడు. మనం నిరంతరము దేవుని ఆ రీతిగా స్తుతించే ప్రజలుగా ఆయన సన్నిధిలో మనం బ్రతకగలిగితే, చూడండి ఆ మాట, ఎస్, యెహోవా నాకు వెలుగును రక్షణ అయ్యున్నాడు, నేను ఎవనికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గం, ఎవరికి వెరుతును? ఏమంటాడు? నా ప్రాణదుర్గం. నా ప్రాణం ఎక్కడుంది? నా ప్రాణం చుట్టూత దేవుడు దుర్గమై ఉన్నాడు. దావీదు దావీదు నీ ప్రాణం ఎక్కడుంది? దుర్గమై ఉన్న దేవుని లోపట దాగి ఉంది. బా, ఈ మాట అర్థమైందా? నా ప్రాణము దుర్గమై ఉన్న దేవుని లోపట దాగి ఉంది. అయ్యా, ఈ దుర్గాన్ని నువ్వు కట్టుకున్నావా? నేను కట్టుకోలా.
మరి దుర్గం ఎలా ఏర్పడింది? చిన్న పిల్లోడిలాగా మారిపోయి దేవుని స్తుతిస్తా వచ్చానయ్యా. చంటి పిల్లల స్తోత్రముల మూలముగా దేవుడు దుర్గాన్ని స్థాపిస్తాడు అని కీర్తనకర్త దావీదు రాశాడే. ఆ స్తుతే దావీదుకు దుర్గంగా మారిపోయింది. ఇప్పుడు దావీదు ప్రాణం తీయాలంటే దేవుడనే దుర్గాన్ని దాటాలి. నేనంట చైనా కోట గోడను దాటగలిగిన వాడు ఉన్నాడు. మెక్సికోకి రాకుండా, మెక్సికో వాళ్ళు రాకుండా అమెరికా వాళ్ళు కట్టిన గోడను దాటగలిగే వాళ్ళు ఉన్నారు. యెరూషలేము చుట్టూతో ఉన్న గోడలు దాటగలిగిన వాళ్ళు ఉన్నారు. దేవుడనే గోడను, దేవుడనే దుర్గాన్ని ఎవడు దాటగలడు? నా ప్రభు బిడ్డలారా, ఈ రాత్రి మాసాంతర కూటంలో దేవుని స్తుతించుదాం రండి. ఆ స్తుతి మీ ఇంటి చుట్టూత దుర్గంగా మారిపోతుంది. అంతేనా? చంటి పిల్లలుగా దేవుని సన్నిధిలో మనం మారితే, చూడండి చూడండి చూడండి, మత్తయి సువార్త మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం నేను చదువుతాను. ఆ సమయమున యేసు చెప్పినది ఏమనగా, తండ్రి, ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిబాలురకు బయలుపరిచి ఉన్నావని నిన్ను స్తుతించుచున్నాను. విన్నారా? దేవుడట జ్ఞానులకు పండితులకు సంగతులు మరుగు చేసి బాలురకు నువ్వు బయలుపరిచి ఉన్నావు అంటాడు. క్రైస్తవ జనమ, జ్ఞాని తన జ్ఞానం మీద ఆధారపడతాడు, పండితుడు తన పాండిత్యం పుస్తకాల మీద ఆధారపడతాడు, పసిబిడ్డ ఇంకొకరి మీద ఆధారపడతాడు. భక్తి జీవితంలో పసిబిడ్డగా మారిపోయి దేవుని మీద ఆధారపడు. జ్ఞానుల వల్ల కానిది, పండితుల వలన కానిది నీలాంటి పసివాడు ప్రార్థనాపరుడైన నీ ద్వారా దేవుడు జరిగిస్తాడు. ఎవరికి బయలుపడని మర్మాలు దేవుడు నీకు బయలుపరచడం ప్రారంభిస్తాడు ప్రార్థన ద్వారా. నెబుకద్నెజరు అన్నాడు, రాత్రి నేను ఒక కలగన్నా, ఆ కలభావన ఏంటో చెప్పాలి. అందరూ అన్నారు, రాజా ఆ కళ ఏంటో చెప్పండి, వెంటనే కలభావం చెప్పేస్తామన్నారు. రాజు అన్నాడు, రాత్రి నేను కన్న కల మర్చిపోయా, మీరేం చేయాలో తెలుసా? రాత్రి నేను కన్న కళ చెప్పాలి, ఆ కలభావన చెప్పాలి అని అన్నారు. విన్నవాళ్ళంతా అనుకున్నారు, నెబుకద్నెజరుకు మెంటలు వచ్చినట్టుంది. అరే, మనకు వచ్చిన కళే మనం కొన్నిసార్లు మర్చిపోతాం, ఏదో కళ వచ్చినట్టుంది అని పదిసార్లు గుర్తుకు తెచ్చుకున్న జ్ఞాపకానికి రాదు. మనం కన్న కళే మనకు గుర్తుండినప్పుడు ఆయన కన్న కళ మనం ఎట్లా చెప్తాం? రాత్రిపూట మనకు వచ్చిన కళ మన ప్రక్కన పండుకున్న మన బిడ్డకే తెలియదు.
ప్రక్కన పండుకున్న భార్యకే తెలీదు. నేనంట, ఏంటి నెబుకద్నెజరు ఎట్లా మాట్లాడుతున్నాడు, మెంటల్ ఏమైనా వచ్చిందా, ఆ కల వలన షాక్ అయిపోయాడేమో అని అనుకున్నారు. వారి మధ్యలో ఒక ఆయన అంటాడు, రాజా కొంచెం టైం ఇవ్వు, కళ చెప్తా, కల భావన చెప్తా. ఆ బిడ్డ వెళ్ళి ఆ పసివాడు ముగ్గురు స్నేహితులకు చెప్పాడు. ఆ ముగ్గురు స్నేహితులకు మించిన ప్రాణ స్నేహితుడు ఒక ఆయన ఉన్నారు. ఆయనే ఆయన ఆరాధించే ఆరాధ్య దైవం తండ్రి అయిన దేవుడు. మర్మాలు బయలుపరిచేవాడు, రహస్యాలలో ఉన్న వాటిని వెలుగులోనికి తీసుకొచ్చేవాడు. విన్నారా? కాలాలు సమయాలు మార్చగలిగినటువంటి వాడు, జ్ఞానమునకు ఉనికి పట్టు, మర్మాలకు ఉనికి పట్టు అయిన ఆ దేవుని దగ్గరికి వెళ్ళి పసిబిడ్డ తండ్రి మీద ఆధారపడ్డట్లు ఆధారపడ్డాడు దేవుని మీద దానియేలు. అద్భుతం తెలుసా? జ్ఞానుల వలన కానిది, పండితుల వలన కానిది, ఎస్, పసివాడు దానియేలు ద్వారా కళ బయలుపరచబడింది, కళ మర్మం బయలుపరచబడింది. అంటాడు, దానియేలు నువ్వే కదా కలమ కళ కలభావం చెప్పగలిగేది అంటాడు. అది నా వలన కాదు, నా దేవుని వలన అవుతుంది. చూసారా చూసారా ప్రభు బిడ్డలారా, పసిబిడ్డలాగా దేవుని మీద ఆధారపడు, నీ ప్రాణమునకు దుర్గమై ఉంటాడు దేవుడు. పసిబిడ్డలాగా దేవుని మీద ఆధారపడు, జ్ఞానుల వల్ల కాని పండితుల వలన కానిది పసివాడైన నీకు బయలుపరిచి నీ ద్వారా మహత్కార్యాలు ప్రభు జరిగిస్తాడు. అద్భుతం. పసిబిడ్డలాగా ప్రార్థన చేయి అంటాడు యేసుక్రీస్తు వారు. కీర్తనల గ్రంథం ఎనిమిదో కీర్తనని ఉటంకిస్తూ ఈ రీతిగా మాట్లాడతాడు. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదహారో వచనం చూడండి. వీరు చెప్పినది వినుచున్నావా అని ఆయన అడిగిరి. అందుకు యేసు, వినుచున్నాను, బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రము సిద్ధింపచేసితివి సిద్ధింపచేసితివి అను మాట మీరు ఎన్నడూ చదవలేదా? విన్నారీ మాట? ఎనిమిదవ అధ్యాయంలోనేమో చంటి పిల్లల స్తోత్రముల మూలముగా దుర్గమును స్థాపించి ఉన్నావు అన్నాడు కదా. యేసుక్రీస్తు వారు దానికి వివరణిస్తూ చంటి పిల్లల స్తోత్రములను సిద్ధింపచేసి ఉన్నావు అంటాడు. సిద్ధింప చేయటం అంటే కార్యాన్ని సాధించటం అని అర్థం. దీని అర్థం ఏంటో తెలుసా? దేవుని సన్నిధిలో నువ్వు ఏదైతే ప్రార్థిస్తావో, ఏ కార్యం జరిగించాలని ప్రార్థిస్తావో, ప్రార్థన ఆ కార్యాన్ని సాధించేటట్లుగా, ఆ కార్యం సిద్ధించేటట్లుగా ప్రార్థన ద్వారా దేవుడు జరిగిస్తాడు. శబ్దం గట్టిగా ఆమేనని. అవును, దాహార్తితో ఆ చంటి బిడ్డ పొదల్లో పండుకొని ఏడుస్తున్నాడు. కొడుకు మరణాన్ని దూరంగా ఉండి చూడలేక అల్లాడిపోతుంది. పొదలో ఉన్న పసివాడు మొరపెట్టాడు. వాక్యంలో ఏమని రాసిందో తెలుసా? ఆ చిన్నవాడి మొర యెహోవా వినెను. విన్నారా? ఆ చిన్నవాడి మొర యెహోవా వినెను. ఆ చిన్నవాడి మొర యెహోవా వినెను. ఆ చిన్నవాడి మొర వినే నీటి ఊటలను దేవుడు అనుగ్రహించాడు. చంటి పిల్లల స్తోత్రముల మూలముగా దుర్గాన్ని స్థాపిస్తాడు. చంటి పిల్లల ప్రార్థన మూలంగా బయలుపరుస్తాడు. చంటి పిల్లల ప్రార్థన మూలంగా ఎస్ దేని కొరకైతే ప్రార్థించారో ఆ కార్యం సఫలమయ్యేటట్లుగా, సిద్ధించేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. ప్రియతమ్ముడు, చెల్లి, చంటి బిడ్డలాగా దేవుని సన్నిధిలో మారి శరణుజొచ్చానయ్యా, నీకన్నా నాకెవరున్నారు, నా దిక్కు నీవే, నిన్నే నమ్ముకున్నానయ్యా. యెహోషువలాగా ప్రార్థన చేయి. సహాయం దొరకదు అనుకున్న చోట యెహోషాపాతుకు ఆశ్చర్యకరమైన సహాయం పంపలేదా? సహాయం దొరకదు అని అనుకున్న చోట, ఎస్ సహాయం దొరకదు అని అనుకున్న చోట ఇస్మాయిలుకు దేవుడు సహాయం పంపలేదా? సహాయం దొరకదు అనుకున్న చోట ఏలియాకి దేవుడు సహాయం పంపలేదా? సహాయం దొరకదు అనుకున్న చోట షోషాను కోటలో నుంచే మొర్దెకై ఎస్తేరులకు దేవుడు సహాయం పంపలేదా? నిస్సహాయ స్థితిలో ఉన్నావేమో, నాకు సహాయం చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు అనుకుంటున్నావేమో. ఆ చంటి బిడ్డ లిఫ్ట్లో కుప్పలా కూలిపోయి ప్రార్థన చేసినట్లుగా నీవున్న చోటే దేవుని సన్నిధిలో మోకరించు. కొండల తట్టు కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? భూమి ఆకాశములను సృజించిన నా దేవుని వలనే సహాయం కలుగుతుందని విశ్వసించి చంటి బిడ్డలాగా దేవుని సన్నిధిలో ప్రార్థించు. దేని కొరకు ఎదురు చూస్తున్నావో, ఏ కార్యం జరగాలని కొన్ని దినాల నుంచి ఏడుస్తున్నావో, ఆశ్చర్యకరమైన సహాయం ఈ దినమే దేవుడు నీకు పంపునుగాక. ఈ దినమే అద్భుత సహాయం దేవుడు పంపునుగాక. ఎవరు నిన్ను ఆదుకోరు అని అనుకున్నావో, ఇది అసాధ్యం, ఈ మార్గం మూయబడింది అని అనుకున్నావో, అసాధ్యమైన ద్వారాల్ని దేవుడు తెరిచి అసాధ్యాల్ని సుసాధ్యం చేసి దేని కొరకు ఎదురు చూస్తున్నావో అదే వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చేటట్లుగా ఈ దినమే ఒక అద్భుత కార్యం నా దేవుడు నీ పట్ల ఈ దినమే నిశ్చయంగా జరిగించునుగాక. ఆమేన్. ఒక చిన్న ప్రార్థన చేస్తాను. ఏ సహాయం కావాలని ఎదురు చూస్తున్నారో నిశ్చయంగా సహాయం దేవుడు మీకు పంపించినట్లుగా ప్రార్థిస్తాను. ఏకీభవించండి.
తండ్రి, మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. సహాయం దొరకదు అని అనుకున్న చోట కూడా ఆశ్చర్యకరమైన సహాయాన్ని పంపగలిగిన దేవుడో, ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలను ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఎవరు ఏ సహాయం కొరకు ఎదురు చూస్తున్నారో, అయ్యా పిల్లల వివాహం అనే సహాయం కొరకు ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు, ఉద్యోగ సహాయం కొరకు ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు, ఆర్థిక సహాయం కొరకు ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు, ఆరోగ్య సహాయం కొరకు ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు, సమాధాన సహాయం కొరకు ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు. ఏ సహాయం కొరకు నీ ప్రజలు ఎదురు చూస్తున్నారో యేసు నామం పేరిట ఈ దినమే ఆశ్చర్యకరమైన సహాయం నీ పిల్లలకు మీరు పంపుదురుగాక, అద్భుతం జరిగించుదురుగాక, నీ ప్రజలకు విడుదలిచ్చుదురుగాక. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మ దేవుని సహాయం, పరిశుద్ధాత్మ దేవుని ఆదరణ మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Amen, amen, amen. Thank you.